నా స్టూడెంట్ ఏజ్లో అప్పుడు సంగతి చెప్తున్నా. జనరల్ బోగి ఎక్కాం. ఎక్కిన తర్వాత అంతా ఫుల్ రష్ అనమాట ఆ రోజు. అక్కడే కూర్చున్నాం సరదాగా. మేము రైల్వే వాళ్ళం కాబట్టి మాకు we enjoy crowd, జనం ఉన్నప్పుడు. అలాగే అది వెళ్ళినప్పుడు రాజకీయ నాయకుడు పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళ ఇంటికి రోజు మన కవితకి ఇంటర్వ్యూ చూడు, రోజు మా ఇంటికి జనాలు వచ్చినప్పుడు వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ హడావిడి ఆ సందడిలో పెరిగాం అని చెప్తారు వీళ్ళు, ఎవరు షర్మిల అయినా కవిత అయినా వీళ్ళంతా. సో ఆ విధంగా రైల్వే వాళ్ళం కాబట్టి అక్కడ కూర్చుంటే మా వాడు ఏం చేశాడు, ఎయిట్ థర్టీ అయింది ట్రైను, బిర్యానీ ప్యాకెట్ ఇలా ఓపెన్ చేశాడు. అసలు ఆ ట్రైన్ ఎక్కడి నుంచి వస్తుంది? కలకత్తా నుంచి వస్తుంది. ఆ ట్రైన్ లో ట్రావెల్ చేసే వాళ్ళు జనరల్ బోగిలో రోజున్నర నుంచి ఆల్రెడీ ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళకి ఆకలి ఆకలి అసలు తిండే దొరకదు ట్రైన్ లో.
ఆకలి.
వీడు ఆ టైంలో బిర్యానీ ప్యాకెట్ తీయగానే ఆ వాసనకి వీళ్ళ కళ్ళు అన్ని వాటి మీద పడ్డాయి. ఒరే నరఘోష తగులుతుందిరా నీకు, అరగదురా ఇది నీకు అన్న.
అవును గురుగారు.
వాడు ఏం పట్టించుకోలే, ఏం తిన్నాడు. తిన్న తర్వాత మాట్లాడు. మార్నింగ్ నుంచి విరోచనాలు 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 ఇక్కడ వెంటనే ఇమ్మీడియట్ గా
ఆ అవును గురుగారు, వింటూ ఉంటాం. నీకేదో దిష్టి తగిలింది, అందుకే విరోచనాలు అవుతున్నాయి.
అదనమాట.